నమస్తే, నేను Roja. Welcome to story board. ఏపీలో ప్రచారం ఉధృతంగా సాగుతోంది. వైసీపీ ప్రచార వ్యూహం అందరినీ ఆకట్టుకుంటోంది. సిద్ధం సభలు దేశం దృష్టిని ఆకర్షించాయి. మేమంతా సిద్ధం బస్సు యాత్ర మరో స్థాయిలో జరిగింది. ఆ తర్వాత కూడా జగన్ ప్రచారంలో ఎక్కడా జోష్ తగ్గలేదు. సభ ఏదైనా పర్ఫెక్ట్ ప్లానింగ్ కనిపిస్తోంది. సంస్థాగతంగా పెరిగిన వైసీపీ బలాన్ని ఆ పార్టీ ఎన్నికల ప్రచారం చాటి చెప్తోందనే వాదన వినిపిస్తోంది. ఇంతకీ సభలకు వైసీపీ చేసిన ప్లాన్ ఏంటి? జగన్ ఎలా టీం వర్క్ చేయించగలిగారు? వైసీపీ సంస్థాగతం బలం పెరిగిందనే విషయాన్ని ఎలా చెప్పగలిగారు? ఏపీని ప్రాంతాల వారీగా విభజించి సిద్ధం సభలు పెట్టింది వైసీపీ. ఒక్కో సభ ప్రభావం నాలుగైదు జిల్లాల మీద ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. అందుకు తగ్గట్టుగా లక్షల మంది జనం తరలి రావడంతో నేతలు కూడా కదలక తప్పలేదు. సభల సంఖ్య తక్కువే అయినా వాటి ప్రభావం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఊహించని స్థాయిలో పడింది. ఏపీలో హోరాహోరీగా ఎన్నికల పోరు జరుగుతోంది. రెండోసారి అధికారం కోసం వైసీపీ చాలా వ్యూహాత్మకంగా ప్రచారం చేస్తోందనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఎన్నికల ప్రచారంలో వైసీపీ అనుసరించిన వ్యూహాల్ని అన్ని పార్టీలు జాగ్రత్తగా గమనిస్తున్నాయి. కొన్ని పార్టీలు వైసీపీ సభల్ని అనుసరించే ప్రయత్నమూ చేస్తున్నాయి. సిద్ధం సభలతో మొదలైన వైసీపీ ప్రచార హోరు రాజకీయ వర్గాల్ని ఆశ్చర్యపరిచింది. సిద్ధం పేరుతో జగన్ ఫోటోలతో రాష్ట్రమంతా హోర్డింగ్లు వెలిశాయి. ఇలా ఎక్కడ చూసినా సిద్ధం హోర్డింగ్లు చూసిన వారు చాలా చోట్ల సిద్ధం సభలు జరుగుతున్నాయేమో అనుకునేలా ప్రచార వ్యూహాన్ని రచించారు. అది బాగా వర్కౌట్ అయింది. నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ జగన్ బహిరంగ సభల్లో అడిగిన ప్రశ్నకు మంచి రెస్పాన్స్ వచ్చింది. సిద్ధం అనేది మామూలు పదం కాదు, దాని వెనక చాలా అర్థాలున్నాయనేలా జగన్ స్పీచ్లు వైసీపీ క్యాడర్కు ఊపు తెచ్చాయి. ఎన్నికలకు వైసీపీ సిద్ధంగా ఉందని చాటడమే కాదు, ఎంత సిద్ధంగా ఉంది, ఏ స్థాయిలో సిద్ధమైందో చెప్పడంలో కూడా జగన్ సక్సెస్ అయ్యారు. జగన్ ప్రసంగాలకు జనంలో వచ్చిన రెస్పాన్స్ వైసీపీ క్యాడర్ను కూడా సిద్ధమనేలా చేసింది. అలా నేతలతో సంబంధం లేకుండా మొత్తం క్యాడర్ సిద్ధమనేలా చేశారు జగన్. సోషల్ మీడియాలో సిద్ధం ట్రెండింగ్లో నిలిచింది. ట్విట్టర్లో దేశంలోనే మొదటి స్థానంలో సిద్ధం హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. సిద్ధం అప్డేట్స్ ను వైసీపీ అభిమానులు భారీగా షేర్ చేస్తున్నారు. సిద్ధం పేరుతో జరిగిన ప్రతి సభకు ప్రత్యేక లక్ష్యాలు పెట్టుకున్న వైసీపీ అన్నిటినీ రీచ్ అయ్యామని నమ్మకంగా చెప్పుకుంది. ఒకదాన్ని మించి ఒకటిగా విజయవంతమైన సిద్ధం సభలు చూశాక వైసీపీ క్యాడర్కు వెయ్యి రెట్ల బలం వచ్చిందనడంలో సందేహం లేదు. క్యాడర్తో సమావేశాలు పెట్టి వారిని ఉత్తేజితుల్ని చేయడం పాత పద్ధతి. కానీ డైరెక్ట్గా ప్రచార రంగంలోకి దించి సభల నిర్వహణ తీరుతోనే స్ఫూర్తి నింపడం వైసీపీ ప్రవేశపెట్టిన కొత్త పద్ధతి. ఈ కొత్త ట్రెండ్ను జగన్ విజయవంతంగా సెట్ చేశారు. ఎక్కడికక్కడ కార్యకర్తలకు జగన్ నేరుగా కనెక్ట్ అయ్యేలా సిద్ధం సభలు బాగా ఉపయోగపడ్డాయి.
వ్యూహాత్మకంగా సిద్ధమనే పదమే ఒక సందేశంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. గ్లోబల్ ట్రెండ్లో పొడవైన టైటిల్స్ వాడుతున్న తరుణంలో జగన్ వారికి భిన్నంగా సిద్ధమని ఒక్క మాటతో ముందుకొచ్చారు. సిద్ధం హోర్డింగ్లు ఒక్క రాత్రిలోనే ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రధాన నగరాల్లో పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. యువత ఈ పోస్టర్ను భారీగా షేర్ చేసింది. ఇదంతా పక్కా వ్యూహం ప్రకారం జరిగిపోయింది. ఒక్క పదంతో ఒక బలమైన సందేశాన్ని ప్రభావశీలంగా కోట్ల మందికి చేరవేయాలనే వైసీపీ లక్ష్యం నెరవేరినట్టే కనిపిస్తోంది. సభల తర్వాత పెరిగిన పార్టీ గ్రాఫే దానికి నిదర్శనమంటోంది వైసీపీ. భీమిలి నుంచి సిద్ధం పేరుతో జగన్ సమర శంఖాన్ని పూరించారు. నాలుగు సభలు నిర్వహించగా జనం నుంచి మంచి స్పందన వచ్చింది. అన్ని సభలు సక్సెస్ కావడంతో వైసీపీ శ్రేణుల్లోనూ ఉత్సాహం పెరిగింది. ఇప్పటి వరకు పరిపాలన గురించి చెప్పేటప్పుడు కనిష్ట ప్రభుత్వం గరిష్ట పాలన అని చెప్పేవారు. ఇప్పుడు ఏపీలో వైసీపీ ప్రచార వ్యూహం చూస్తే కనిష్ట పదం గరిష్ట ప్రచారం అనే నినాదం మొదలైనట్టే కనిపిస్తోంది. ఒక్క పదాన్ని ఇంత వ్యూహాత్మకంగా విజయవంతంగా ఒక రాజకీయ పార్టీ వాడటం అరుదుగా కనిపిస్తుంది. సిద్ధం పేరుతో వైసీపీ దూసుకెళ్తున్న తీరు ప్రచారానికి కొత్త దూకుడు జత చేసిందనే ప్రచారం జరుగుతోంది. సిద్ధం సభల సక్సెస్ చూసిన తర్వాత ఇతర పార్టీలు కూడా జగన్ ప్లానింగ్ పై ఆరా తీయడం మొదలుపెట్టాయి. సిద్ధం సభలు నిర్వహించినట్టే తమ ప్రచార సభలు కూడా నిర్వహించాలని ఫిక్స్ అయ్యాయి. సిద్ధం సభల్లో ర్యాంప్ వాక్ మరో కొత్త ఎత్తు. పొలిటికల్ ర్యాంప్ వాక్ తో నాయకుణ్ణి ఎక్కువ మంది జనం దగ్గర నుంచి చూసేలా చేయడం సిద్ధం సభలు విజయవంతం కావడానికి ప్రధాన కారణమనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. సిద్ధం సభలు విజయవంతం కావడానికి వైసీపీ పగడ్బందీ వ్యూహాన్ని రచించింది. దీనికోసం ప్రత్యేకంగా టీములు పనిచేశాయి. జన సమీకరణ సంగతి ఎప్పటిలాగే పార్టీ నేతలు చూసుకున్నారు. కానీ సభ ఎలా నిర్వహించాలి, వేదిక మీద జగన్ ఏం చేయాలి, అన్ని ప్లాన్ ప్రకారం జరిగేలా ఒక టీం పక్కాగా పనిచేసింది. నాలుగు సభలు జరిగినా ఎక్కడా ఏ చిన్న విషయం మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక్కడే వైసీపీ వ్యూహం ఎంత పక్కాగా ఉందో అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో నాలుగు ప్రాంతాల్లో లక్షల మందితో సభ పెట్టడం ఒకెత్తైతే ఆ సభలను విజయవంతం చేయడం మరో ఎత్తు. ఈ రెండు టాస్కుల్ని వైసీపీ చాలా విజయవంతంగా పూర్తి చేసింది. ముఖ్యంగా సిద్ధం సభల వెనుక జరిగిన టీం వర్క్ గురించి ప్రత్యేకంగా చర్చ జరుగుతోంది. టీం వర్క్లో పని విభజనతో పాటు సమన్వయం కూడా చాలా ముఖ్యం. ఎక్కడా తేడా రాకుండా జగన్ చెప్పిన పనులు చేసిన టీంలు కోఆర్డినేషన్లోనూ లోపం రాకుండా చూసుకున్నాయి. సిద్ధం సభలకు హాజరైన పార్టీ క్యాడర్తో పాటు సామాన్యుల దగ్గర నుంచి కూడా పాజిటివ్ టాక్ రావడం వైసీపీలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. రాజకీయ వర్గాలు కూడా వైసీపీ సిద్ధం వ్యూహం గురించి ఆసక్తిగా తెలుసుకుంటున్నాయి. ఇకపై ఎవరూ భారీ స్థాయిలో సభలు పెట్టాలన్నా సిద్ధం సభలు ఒక బెంచ్ మార్కుగా ఉంటాయనే చర్చ జరుగుతోంది. కేవలం జన సమీకరణ విషయంలోనే కాదు, లక్షల మంది హాజరైన సభను ఎంత ఆర్గనైజ్డ్గా నిర్వహించాలనే విషయంలో కూడా సిద్ధం సభలు ట్రెండ్ సెట్టర్గా నిలిచాయి.
వైసీపీ సంస్థాగతంగా బలహీనంగా ఉందని గతంలో ఒక వాదన ఉండేది. కానీ సిద్ధం సభల నిర్వహణ తర్వాత ఆ వాదన తప్పని తేలిపోయింది. వైసీపీ సంస్థాగతంగా ఎంత బలపడిందో సిద్ధం సభలు ప్రూవ్ చేశాయి. సంస్థాగత బలం పెంచుకోవడానికి ప్రత్యేకంగా వర్క్ చేయడం పాత పద్ధతి. కానీ రెగ్యులర్ ప్రచార వ్యూహాల్లోనే సంస్థాగత బలాన్ని వాడుకోవడం కొత్త ట్రెండ్. ఈ ట్రెండ్కు కూడా జగన్ నాంది పలికారు. పార్టీ ఎంత బలంగా ఉందో సభ పెడితే తెలిసిపోతుందనేలా జగన్ రాజకీయ వర్గాల మైండ్ సెట్ ని మార్చేశారు. ఇలా ప్రతి విషయంలోనూ జగన్ వ్యూహాలు, వైసీపీ టీం వర్క్ బాగా వర్కౌట్ అయింది. ఏం చేసినా పక్కా ప్లానింగ్, ఏ సభ పెట్టినా వ్యూహరచన, అందులో మాత్రం రాజీ లేదని ప్రూవ్ అయింది. అసలు ఎన్నికల ప్రచారం ఇలా కూడా చేయొచ్చా అనేలా వైసీపీ చేసిన వ్యూహరచన రాజకీయ వర్గాల్ని బాగా ఆకర్షించింది. సాధారణంగా లక్షల మందితో సభ పెట్టాలంటే చాలా కష్టపడాలి. ఎన్ని రోజుల ముందు ప్లాన్ చేసినా ఆఖరి నిమిషంలో కాస్త హైరానా ఉంటుంది. కానీ వైసీపీ సిద్ధం సభల్లో అలాంటి పరిస్థితే కనిపించలేదు. ఎక్కడా ఏం జరుగుతుందో అని ఎవరూ టెన్షన్ పడలేదు. అంతా కంట్రోల్లోనే ఉంది. అనుకున్నది అనుకున్నట్టుగా అవుతుంది అనే నమ్మకంతోనే సిద్ధం సభలు జరిగాయి. అధినేత జగన్ దగ్గర నుంచి పార్టీ క్యాడర్ స్థాయి వరకు ఎక్కడా ఎవ్వరూ కంగారు పడిన సందర్భం లేదు. గందరగోళానికి అసలు తావే ఇవ్వలేదు. ఎవరికి వారు పక్కాగా ప్లాన్ అమలు చేశారు. జగన్ వచ్చే ముందు ఏం చేయాలి, జగన్ వచ్చాక ఏం జరగాలి, సభను ఎలా ముగించాలి, ఇలా ప్రతి దశలోనూ ప్లానింగ్, ప్లానింగ్, ప్లానింగ్. ఈ స్థాయిలో ఎన్నికల ప్రచారానికి ప్లాన్ చేయడం రాజకీయ వర్గాల్ని ఆశ్చర్యపరిచింది. ప్లాన్ చేయడం ఓ ఎత్తైతే దాన్ని పక్కాగా ఎగ్జిక్యూట్ చేయడం మరో ఎత్తు. అక్కడ కూడా వైసీపీ ఎక్కడా తడబడలేదు. అనుకున్నది అనుకున్నట్టుగా చేసి చూపించింది. జగన్ కూడా అటు వ్యూహరచన, ఇటు ప్రచారాన్ని రెండిటిని చూసుకున్నారు. సిద్ధం సభలు మొత్తం వైసీపీకి బూస్ట్ ఇచ్చాయి. నేతల సామర్థ్యం కళ్ల ముందు కనిపించింది. క్యాడర్ జోషేంటో అందరూ చూశారు. ఇక జనం కూడా జగన్ కి బాగా కనెక్ట్ అయ్యారు. ఇలా ఒక్క సిద్ధం ప్లానింగ్ చాలా లక్ష్యాలు సాధించిందని వైసీపీ చెప్పుకుంటోంది. సిద్ధం సభలు ముగియగానే మేమంతా సిద్ధం బస్ యాత్ర షురూ అయింది. సిద్ధం సభలు జరగని జిల్లాల్ని టార్గెట్ చేస్తూ రోజుకో బహిరంగ సభకి ప్లాన్ చేశారు. బస్ యాత్రలో కూడా వైసీపీ వ్యూహం కనిపించింది. జగన్ ఎలక్షన్ ప్లాన్ కు తిరుగులేదని మేమంతా సిద్ధం మరింత బలంగా నిరూపించింది. మార్చి ఇరవై ఏడున ఇడుపులపాయ నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్ర మొదలైంది. సిద్ధం సభలు జరగని జిల్లాలను టార్గెట్ చేసి ఈ యాత్ర స్కెడ్యూల్ ని ఫిక్స్ చేశారు. అరవై ఏడుకు పైగా అసెంబ్లీ నియోజకవర్గాలని కవర్ చేస్తూ బస్సు యాత్ర జరిగింది. రెండు వందల పదిహేను కిలోమీటర్లు పైగా బస్సు యాత్ర జరిగింది. బస్సు యాత్రకు కొత్త అర్థం చెప్పేలా జగన్ స్కెడ్యూల్ ని ఫిక్స్ చేశారు. ఉదయం వివిధ వర్గాలతో సమావేశాలు, ఆ తర్వాత బస్సు యాత్ర, సాయంత్రం బహిరంగ సభ, ఇలా క్రమం తప్పకుండా ఒక పద్ధతి ప్రకారం జరిగిన బస్సు యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి జనంలో సానుకూలత పెంచిందని ఆ పార్టీ భావిస్తోంది. ఆటో, లారీ డ్రైవర్లు, పెన్షనర్లు, చేనేత కార్మికులతో జగన్ భేటీ అయ్యారు. వివిధ వర్గాల సమస్యల్ని అడ్రస్ చేశారు. సిద్ధం సభలు ప్రాంతాల వారీగా జరిగాయి కాబట్టి జనం వచ్చారని విపక్షాలు కామెంట్ చేశాయి. కానీ బస్సు యాత్రలో రోజుకో బహిరంగ సభ జరిగినా అక్కడికి జనం అలాగే వచ్చారు.
జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ప్రతి జిల్లాలోనూ భారీగా జనస్పందన వచ్చింది. ఆ జిల్లా ఈ జిల్లా అనే తేడా లేదు, ఆ ప్రాంతం ఈ ప్రాంతం అనే భేదం లేదు. ఎక్కడ బస్సు యాత్ర జరిగినా జనం జగన్ కోసం తరలొచ్చారు. బస్సు యాత్రను ఒక విజేత జైత్రయాత్రగా అభివర్ణించింది వైసీపీ. అలా జరిగేలా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకుంది. బస్సు యాత్రతో సీఎం జగన్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చేశారనే వాదన వినిపిస్తోంది. బస్సు యాత్రలో భాగంగా రోడ్ షోలు, ఐదు చోట్ల వివిధ వర్గాల ప్రజలతో సమావేశాలు నిర్వహించిన సీఎం జగన్ పద్నాలుగు భారీ బహిరంగ సభల్లో పాల్గొని ప్రసంగించారు. జన సామాన్యంతో చేయి చేయి కలిపి సాగిన యాత్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో సరికొత్త అధ్యాయంగా నిలిచిపోతుందని వైసీపీ ధీమాగా చెప్తోంది. మేమంతా సిద్ధం యాత్రలో ముఖ్యమంత్రి జగన్ ప్రజలతో కలుస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. బస దగ్గరికి వచ్చిన వారందరినీ పలకరించి వారి కష్టసుఖాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే సీఎం జగన్ ఆ రోజు యాత్రను ప్రారంభించారు. వచ్చిన ఏ ఒక్కరిని నిరాశపరచరాదన్నదే జగన్ ఆలోచనగా కనిపించింది. ఈ జనసందోహంలోనే ఎవరైనా తమ కష్టాలు చెప్పుకునేందుకు ముందుకొస్తే వారి బాధను ఆసాంతం వినడం మాత్రమే కాదు, అక్కడికక్కడే ఆ సమస్య పరిష్కారానికి తగిన ఆదేశాలు, సూచనలు చేసేవారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. సిద్ధం సభలు పార్టీలో టీం వర్క్ వ్యూహరచనతో విజయవంతమయ్యాయి. మేమంతా సిద్ధం వచ్చేసరికి ఆ టీం వర్క్ పరిధి ఇంకా పెరిగింది. ఎలా జనంతో మమేకం కావాలనే వ్యూహరచన దానికి తోడైంది. జగన్ సామాన్యులతో మమేకం కావడంతో ఎక్కడికక్కడ కేడర్ కూడా మరింతగా జనంలోకి వెళ్లిందని వైసీపీ చెప్తోంది. ఇలా ఏదో ప్రచారం చేశామంటే చేశామన్నట్టుగా కాకుండా ఏ కార్యక్రమం తీసుకున్నా దానికో లక్ష్యం ఉండేలా వ్యూహరచన చేశారు. అనుకున్నది అనుకున్నట్టుగా అమలు చేశారు. బస్సు యాత్రలో చివరి అంకం బహిరంగ సభ. రోజూ జరిగే ఈ సభ కోసం లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలొచ్చారు. పార్టీ శ్రేణులను ఎన్నికలకు సన్నద్ధం చేయడానికి సిద్ధం సభలు నిర్వహించిన నాలుగు జిల్లాలు మినహా మిగతా జిల్లాల్లో బస్సు యాత్ర జరిగింది. ప్రతిరోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో బస్సు యాత్ర కొనసాగింది. రాష్ట్రంలో అక్కడక్కడా సభలు పెట్టి జనాన్ని పోగు చేయడం గొప్ప కాదన్న విమర్శల్ని తిప్పికొట్టేలా ప్రతి జిల్లాలో బస్సు యాత్రకు జనం భారీగా తరలొచ్చారని వైసీపీ చెప్తోంది. జనంతో మమేకమయ్యే విషయంలోనూ జగన్ కొత్త ట్రెండ్ సృష్టించారనే వాదన వినిపిస్తోంది. అసలు బస్సు యాత్రకు అర్థమే మార్చేసేలా జరిగిన ఈ యాత్ర వైసీపీలో ఎన్నికల జోష్ని రెట్టింపు చేసిందనే మాట కూడా ఉంది. జగన్ బస్సు యాత్ర చేపట్టిన తర్వాత వివిధ పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలు భారీగా వైసీపీలో చేరినట్టు లెక్కలు చెప్తున్నాయి. జగన్ బస్సు యాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి దాదాపు రెండు వందల ఇరవై ఒకటి మంది వివిధ పార్టీలకు చెందిన నేతలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఒక సీఎం ఈ స్థాయిలో జనంతో మమేకమవుతూ బస్సు యాత్ర చేయడం చిన్న విషయం కాదనే వాదన ఉంది. బస్సు యాత్ర వెనక ప్రత్యేక వ్యూహాలున్నాయనే చర్చ జరుగుతోంది. ఆ వ్యూహాలు కూడా విజయవంతంగా అమలు చేశారు. సిద్ధం సభలకు వ్యూహం వేరు, బస్సు యాత్రకు అమలు చేసిన వ్యూహం వేరు.
ఎక్కడి వ్యూహం అక్కడే, ప్రతి కార్యక్రమానికి ప్రత్యేక వ్యూహం, దానికో ప్రత్యేక లక్ష్యంతో ఎన్నికల ప్రచారానికి జగన్ కొత్త అర్థం చెప్పారనే చర్చ జరుగుతోంది. పక్కా ప్లానింగ్తో చేసే ప్రచారం ఎంత బాగా వర్కౌట్ అవుతుందో నిరూపించామంటోంది వైసీపీ. సిద్ధం సభలతో అప్పటికే యాక్టివ్ అయిన వైసీపీ క్యాడర్ జోష్ని మేమంతా సిద్ధం బస్సు యాత్ర రెట్టింపు చేసిందనేది వైసీపీ మాట. ఎన్నికలకు వైసీపీ సిద్ధంగా ఉందని చాటడమే కాదు, ఎంత సిద్ధంగా ఉంది, ఏ స్థాయిలో సిద్ధమైందో చెప్పడంలో కూడా జగన్ సక్సెస్ అయ్యారు. సోషల్ మీడియాలో సిద్ధం ట్రెండింగ్లో నిలిచింది. ట్విట్టర్లో దేశంలోనే మొదటి స్థానంలో సిద్ధం హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. వ్యూహాత్మకంగా సిద్ధం అనే పదమే ఒక సందేశంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఇక క్యాడర్కు కూడా పని తేలికవుతుందని వైసీపీ చెప్తోందని సిద్ధమని ఒక్క మాట చెప్పి పోల్ మేనేజ్మెంట్ సమర్థంగా చేసుకునేలా జగన్ రంగం సిద్ధం చేసి పెట్టారు. ఇదంతా ఏదో యాదృచ్ఛికంగా జరిగింది కాదు, ప్రతి స్టెప్ వెనక ఖచ్చితమైన వ్యూహం ఉంది. ఆ వ్యూహాన్ని ఎగ్జిక్యూట్ చేసిన టీం వరకుంది. ప్రచారంలో ఏ చిన్న విషయాన్ని వైసీపీ లైట్గా తీసుకోలేదు. జగన్ అన్ని అంశాల మీద హోంవర్క్ చేశారు. నేతలతోనూ పక్కాగా ప్రిపరేషన్ చేయించారు. ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. మామూలుగా పార్టీలు చాలా ప్లాన్ చేశామని చెప్పినా ఆ వ్యూహాలేవి పైకి కనిపించవు. కానీ వైసీపీ ప్రచారం జరుగుతున్న తీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా వ్యూహం ప్రకారమే అంతా అవుతోందన్న విషయం అందరికీ స్పష్టంగా తెలిసిపోతోంది. సభ నిర్వహణ ఇలా ఉండాలి, బస్సు యాత్ర ఇలా చేయొచ్చు అని మిగతా పార్టీలు కూడా అనుకునేలా చేయడంలో వైసీపీ విజయవంతమైంది. సిద్ధం సభలతో జోష్ పెరిగింది. మేమంతా సిద్ధం బస్ యాత్ర జోష్ మరింత పెంచింది. ఆ తర్వాత జగన్ ప్రచారం మరింతగా జోరందుకుంది. ఏకంగా రోజుకు మూడు బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. పోలింగ్ తేదీ దగ్గర పడే కొద్దీ జగన్ ప్రచార వేగాన్ని పెరుగుతూ వచ్చింది. వైసీపీ ఎన్నికల ప్రచారం ఒక టోర్నమెంట్ను తలపించింది. పోలింగ్ తేదీని ఫైనల్స్ తేదీగా పెట్టుకుని పక్కాగా ప్లాన్ చేసి మరీ దశల వారీగా ప్రచార ఉధృతి పెంచుకుంటూ వచ్చారు జగన్. మొదట ప్రాంతాల వారీగా సిద్ధం సభలు పెట్టారు. ఆ తర్వాత పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సభలు పెట్టారు. ఆ తర్వాతి దశలో ఏకంగా రోజుకు మూడు బహిరంగ సభలు పెడుతున్నారు. ఏం చేసినా ఎలా చేసినా ప్రతిదానికి వ్యూహరచన మాత్రం ఖచ్చితంగా చేశారు జగన్. ఎక్కడా ట్రాక్ తప్పకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. జగన్ ఏం చెప్తారనే విషయంతో పాటు జగన్ ఈసారి ఎంత కొత్తగా ప్రచారం చేస్తారనే చర్చ కూడా జనంలో జరిగేలా చేశారు. ప్రచార పర్వంలో ఇది కొత్త పోకడానే చెప్పాలి. వైసీపీ ప్రచారం చేసే తీరు చూడ్డానికి కూడా చాలా మంది ఆసక్తి చూపించారు. కొంతమంది టీవీల్లో సభలు జరిగిన తీరు చూసి ఆ తర్వాత సభలకు హాజరయ్యారని వైసీపీ చెప్తోంది. మొత్తం మీద వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని జగన్ పక్కా వ్యూహంతో నడిపారనే సందేశం బలంగా వెళ్ళింది. యుద్ధంలో నాయకుడు ముందు నిలబడితే సైన్యం రెట్టించిన ఉత్సాహంతో పోరాటం చేస్తుంది. ఇప్పుడు జగన్ కూడా సరిగ్గా అదే చేస్తున్నారు. ఒక పద్ధతి ప్రకారం ప్రచారాన్ని నిర్వహిస్తూ క్యాడర్లో జోష్ నింపుతున్నారు. సిద్ధం సభలైనా మేమంతా సిద్ధం బస్సు యాత్రైనా జగన్ కేంద్రంగా విజయవంతమయ్యాయి. ఎక్కడా సభల నిర్వహణలో కానీ బస్సు యాత్ర స్కెడ్యూల్లో కానీ అయోమయానికి తావు లేకుండా పక్కాగా ప్లాన్ ప్రకారం జరుగుతోంది. సిద్ధం సభలైనా మేమంతా సిద్ధం బస్సు యాత్రైనా ప్రతి కార్యక్రమానికి ప్రత్యేకమైన లక్ష్యాలు నిర్దేశించుకున్నారు జగన్. సిద్ధం సభలతో వైసీపీ ప్రచార అజెండాని సెట్ చేశారు. ఇప్పుడు మేమంతా సిద్ధం బస్సు యాత్ర వైసీపీ అభ్యర్థుల పరిచయ కార్యక్రమంతో పాటు టీడీపీ వైసీపీ పాలనను పోల్చి చూపుతూ లోతైన విశ్లేషణ చేస్తారు. ఏదో ప్రసంగమంటే ఏకపక్షంగా చెప్పుకుంటూ పోవడం కాకుండా జనంతోనూ మాట్లాడిస్తూ వారి నుంచి స్పందనలు వచ్చేలా చేస్తూ అదో డిస్కషన్లా ప్లాన్ చేశారు. రోజుకు మూడు బహిరంగ సభలు పెట్టినా జగన్ ఎక్కడా క్లారిటీ మిస్ కావడం లేదు. అంతా వ్యూహం ప్రకారమే జరుగుతోంది. ఎన్నికల్లో ప్రచారం నుంచి పార్టీని నడిపించే వరకు అంతా జగనే బాధ్యత తీసుకున్నారు. ఇప్పటికే ఆయన సిద్ధం పేరుతో సభలు నిర్వహించారు. ఈ సభల్లో వేరే వారిని ఎవరితో కూడా కీలక ప్రసంగాలు చేయించలేదు. వేదికపై కూడా ఎక్కువ మంది కూర్చోకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. మేమంతా సిద్ధం బస్ యాత్ర కూడా అలాగే జరిగింది. అంటే జగన్ సెంట్రిక్ గానే వైసీపీ ఎన్నికలకు వ్యూహం రచించింది. మూడో విడత ఎన్నికల ప్రచారంలోనూ వైసీపీ ఎక్కడా తడబడ్డం లేదు. సిద్ధం మేమంతా సిద్ధంకు మించి అన్న రీతిలోనే సాగుతోంది. ఎంతమంది జనం వచ్చినా ఎలా ప్రచారం చేయాలనే విషయంలో వైసీపీ ఆరితేరింది. దీనికి పక్కా ప్లానింగ్తో పాటు పెరిగిన సంస్థాగత సామర్థ్యం కూడా కారణమనే చర్చ జరుగుతోంది. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేతలు కాస్త కన్ఫ్యూజ్ అయ్యేవారు. భారీ కార్యక్రమాలు అప్పుడు చేసినా ఎక్కడో చోట లోపాలు తర్వాత గుర్తించేవారు. జగన్ పాదయాత్ర సమయంలో ఎక్కడా తేడా రాకుండా చూసుకున్నా దానికోసం భారీ ఎక్సర్సైజ్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ సంస్థాగత బలంపై సందేహాలు అలాగే ఉన్నాయి. వాటన్నిటినీ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల ప్రచారం పటాపంచలు చేసింది. బూత్ స్థాయి వరకు వైసీపీ పార్టీ వ్యవస్థ బలంగా పనిచేస్తోందని, కోఆర్డినేషన్ కూడా బాగుందని ప్రూవ్ అయింది. ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ ఎలా జరుగుతుందో అనే ఆలోచనే తమకు లేదని వైసీపీ సీనియర్లు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. సిద్ధం సభలు సక్సెస్, మేమంతా సిద్ధం బస్సు యాత్ర సూపర్ హిట్. మూడో విడత ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతోంది. ప్రచారంలో ప్రతిపక్షాలపై పై చేయి సాధించామని వైసీపీ నమ్మకంగా చెప్తోంది. అందరికంటే ముందే ఎలక్షన్ ప్రిపరేషన్ మొదలు పెట్టడం కలిసొచ్చిందనే వాదన వినిపిస్తోంది. తనదైన ప్రచార వ్యూహాలతో జగన్ భారీ లక్ష్యాలను చాలా తేలికగా సాధించారనే చర్చ జరుగుతోంది. అటు క్యాడర్ను ఇటు జనాన్ని ఒకేసారి అడ్రస్ చేయడంలోనూ విజయవంతమయ్యారు. ఇప్పటి వరకు అంతా అనుకున్నది అనుకున్నట్టే జరిగింది. ఎక్కడా లెక్క తప్పలేదు. ఇంకొన్ని రోజులు ఇదే ఊపు కొనసాగితే వైసీపీ విజయం ఖాయమంటున్నాయి ఆ పార్టీ శ్రేణులు. ఎన్నికలు వచ్చాయంటే చాలు పార్టీలు, పార్టీ అభ్యర్థులు వారు పోటీ చేసే చోట్లలో హడావిడి చేస్తూ ప్రజలను ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఆలోచిస్తుంటారు. కానీ వైసీపీ ప్రచారంలో హడావుడి కంటే ఎక్కడ చూసినా పక్కా ప్లానింగే కనిపించింది. సభలకు జనం వస్తారో లేదో అనే టెన్షన్ కనిపించలేదు. ఎంతమంది వచ్చినా నిర్వహణలో తేడా రాదనే ధీమా కనిపించింది. బస్సు యాత్రలో కూడా జనం తోసుకొచ్చినా వివిధ వర్గాలతో జగన్ సమావేశాలు పెట్టడంలో కానీ, ప్రతిరోజు బహిరంగ సభలకి ప్లాన్ చేయడంలో కానీ పక్కాగా సమన్వయం చేసుకున్నారు. టీం వర్కు మంచి ఉదాహరణగా నిలిచింది వైసీపీ ఎన్నికల ప్రచారం. వైసీపీలో పై స్థాయి నేతలకు కింది స్థాయి క్యాడర్తో సంబంధాలు అంతంత మాత్రమే అనే వాదనను కొట్టిపారేస్తూ పార్టీ యావత్తూ ఒకే యూనిట్గా కదిలి సంస్థాగత బలాన్ని చాటి చెప్పింది. ఇలా ప్రతి విషయంలోనూ ఎన్నికల ప్రచారం ఎన్నో విషయాలు రాజకీయ వర్గాలకు చెప్పకనే చెప్పేసింది. ఈ తరహా ప్రచార వ్యూహాలు కొత్త ట్రెండ్ అనడంలో ఎలాంటి సందేహమూ లేదు.
ఏ పార్టీకైనా ప్రచార వ్యూహాలుంటాయి. కానీ దశల వారీగా ప్రచారానికి వ్యూహాలుండడంతో ప్రతి సభకు వ్యూహం ఉండడం, బహిరంగ సభలో ఎప్పుడేం చేయాలో పక్కా యాక్షన్ ప్లాన్ ఉండడం చిన్న విషయం కాదు. ఎక్కడికక్కడ టీం వర్క్తో పాటు ఎప్పటికప్పుడు వైసీపీ వార్ రూమ్ కోఆర్డినేషన్ కూడా పనిచేస్తుందనే చర్చ జరుగుతోంది. తెర మీద ఎవరి పని వారు చేశారు, తెర వెనక వ్యూహరచన జరుగుతూనే ఉంది. అవసరమైతే అప్పటికప్పుడు వ్యూహాలు మార్చారు. ఎక్కడా తడబడలేదు, వ్యూహాల కోసం వెతుక్కోలేదు. ప్లాన్ ఏ వర్కౌట్ కాకపోతే ప్లాన్ బిని ముందే రెడీ చేసి పెట్టుకున్నారు. మొత్తం మీద వైసీపీ ఎన్నికల ప్రచారం ప్లానింగ్ కార్పొరేట్ కంపెనీ ప్లానింగ్ కల్చర్ను తలపించింది. రాజకీయ వర్గాలకు కొత్త పోకడను పరిచయం చేసింది. మిగతా పార్టీలకు కూడా తప్పనిసరిగా వ్యూహాలు మార్చుకోవాల్సిన అవసరం కల్పించింది.